జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి మంత్రం గురించి తెలుసుకుందామండి. మన కష్టాలన్నీ తీర్చేసి మన వ్యాపారంలో కానీ మనం ఏ పని చేస్తున్నా అందులో అభివృద్ధి అనేది కలగాలి అంటే, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే, మనకున్న బాధలు కష్టాలు ఏవైనా సరే ఆర్థికంగా డబ్బుల వల్లనే వస్తూ ఉంటాయి. అంటే మనం ఏ పని చేయాలన్నా కూడా డబ్బులతో ముడిపడి ఉంటుంది. ఈ కలికాలంలో మనం డబ్బు లేనిదే ఏ పని కూడా చేయలేని స్థితికి వచ్చేసాము. ఏ వస్తువు కొనాలన్నా ఏది కొనాలన్నా డబ్బుతోనే పని. ఆ డబ్బు రావాలి అంటే మనం ఏదో ఒక జాబో వ్యాపారమో చేసి తీరాలి. అందులో మనకి కలిసి రావాలి. అవన్నీ మనకి కలిసి వస్తేనే కదా మనకి వృద్ధి పెరిగేది. అయితే ఇవన్నీ కలగాలి అంటే ఈ చక్కటి మంత్రాన్ని కనుక రోజు 11 సార్లు రాస్తే లేదా జపిస్తే, ఓపిక ఉన్నవారు రాయండి, రాస్తే మంచి మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అంతటి పవర్ఫుల్ మంత్రము ఈరోజు మనము తెలుసుకుంటున్నామండి. వ్యాపారం చేసేవాళ్ళు, చిన్న చిన్నగా వృద్ధిలోకి వచ్చేవాళ్ళు, వాళ్ళ వ్యాపారము బిజినెస్ అనేది బాగా వృద్ధి చెందాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ మంత్రము అనేది మీకు సహకరిస్తుందండి. చాలామంది రకరకాల బాధలతో కష్టాలతో కూడా ఆర్థికంగా చితికిపోయి బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఈ మంత్రము పనిచేస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు సక్సెస్ పొందాలి అంటే, మంచిగా వాళ్ళ బిజినెస్ కొనసాగాలి అనుకున్నా కూడా ఈ మంత్రము జపించడం వల్ల వాళ్ళ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. అలాగే మనకి ఉద్యోగంలో మంచి పదవి పొందాలి అంటే, ప్రమోషన్ పొందాలి అన్నా, మనకి రావాల్సిన డబ్బులన్నీ రావాలి అన్నా, కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ డబ్బులు స్టక్ అయిపోయి ఉన్న వాళ్ళకి కూడా ఆ మనీ అన్నా రావాలన్నా కూడా ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. అందుకే వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి త్రికరణ శుద్ధిగా ఆర్తితో భక్తితో మనము ఈ మంత్రాన్ని రాసినా జపించినా చక్కటి ఫలితాలు అనేవి మనందరికీ కూడా కలుగుతాయండి. ఆ మంత్రాన్ని మనము ఈ వీడియో ద్వారా చూసి రాద్దామండి. ఆ మంత్రము ఏంటంటే ఓం శ్రీం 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 పరమసిద్ధి వ్యాపార వృద్ధి స్వాహ. ఓం శ్రీం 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 పరమసిద్ధి వ్యాపార వృద్ధి స్వాహ. ఓం శ్రీం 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 పరమసిద్ధి వ్యాపార వృద్ధి స్వాహ.
అనే ఈ చక్కటి మంత్రాన్ని మీరు రోజు ఉదయం లేచిన వెంటనే రాస్తే మంచి మంచి ఫలితాలు ఉంటాయి. లేదా రాత్రిపూట పనంతా అయిపోయిన తర్వాత ఇంక మేము పనుకుంటున్నాము అనుకున్నప్పుడు కూడా రాయవచ్చు. లేదా ఉదయం మీరు పూజా సమయంలో దీపం వెలిగించిన తర్వాత ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అయినా చదవచ్చు. లేదా సాయంత్రం 6 తర్వాత కూడా మన ఇంట్లో సంధ్య వేళలో దీపం వెలిగించి కూడా ఈ మంత్రాన్ని చదవచ్చండి. మీ ఓపిక, మీ సమయము. అయితే మీరు రోజు ఏ టైంకి చేస్తారో ఆ టైంకే చేయండి. ఇలా చేస్తూ ఉండండి. మంచి మంచి అద్భుతాలు, వ్యాపార అభివృద్ధి కానీ లేదా మీకు స్టక్ అయిన మనీ రావటము, ఇవన్నీ కూడా మీకు తెలుస్తూనే ఉంటాయి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వారు అసలు దీని గురించి ఆలోచించవద్దు. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే సత్ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత, జై జై వారాహి మాత.